హలో గైస్, అందరికీ నమస్తే. టుడే స్పెషల్ చికెన్ లెగ్ పీస్తో పకోడీ అండి. ఈ పకోడీని పర్ఫెక్ట్గా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో మీతో అయితే షేర్ చేసిన వీడియో అయితే స్కిప్ చేయకుండా మొత్తం అయితే చూసేసేయండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ల లెమన్ జ్యూస్ తీసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, 2 టేబుల్ స్పూన్ ధనియా powder, half table spoon garam masala, half table spoon పసుపు, 2 టేబుల్ స్పూన్ బేసన్ అండి. మీ దగ్గర బేసన్ అవైలబుల్ లేకుంటే కార్న్ఫ్లోర్ వేసుకోండి. కార్న్ఫ్లోర్ కూడా లేకుంటే రైస్ ఫ్లోర్ వేసుకోండి. ఏది లేకుండా డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు. ఈ పిండి వేసుకుంటే ఏంటంటే ఉప్పు కారం అనేది ముక్కకు పట్టుకునే ఉంటుంది. పిండి వేసుకోకుంటే ఆయిల్లో వేసినప్పుడు డివైడ్ అయిపోతుంది. సో అందుకోసమే పిండి వేసుకోవాలి. లైట్గా ఏ పిండి ఉన్నా వేసేసుకోండి. ఈ విధంగా వేసుకొని ముక్కలకు అన్నిటిని పట్టించుకోవాలని ఇందులో నేను వాటర్ యాడ్ చేశాను లైట్గా. ఆ వీడియో తీయడం స్కిప్ చేశాను. మీరు లైట్గా వాటర్ యాడ్ చేసుకొని కలిపేసుకోండి. ఈ విధంగా కలిపేసుకొని మినిమం 2 అవర్స్ అయితే పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసుకొని లైట్గా, డీప్ ఫ్రై అంటే ఆయిల్ అనేది ఎక్కువ అవసరం లేదు, ఫ్రై కన్నా కొద్దిగా ఎక్కువ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఇందులో పీసెస్ అన్నిటిని పేరు చేసుకోవాలి. మంటని హై ఫ్లేమ్లో ఉంచాలి, లో ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. ముక్క ఉడికేంత వరకు మంట అనేది హై ఫ్లేమ్లో ఉండాలి. చూస్తుంటేనే నోట్లో ఊరిలు వచ్చేస్తున్నాయి కదా. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చేస్తే ఎలాంటి డౌట్స్ అవసరం లేదు, పక్కా ట్రై చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం వేరే లెవెల్ ఉంటుంది. చూడండి, వేసిన వెమ్మటే ముక్కల్ని టర్న్ చేయొద్దు. వేసాక ఒక 2-3 మినిట్స్ అయ్యాకనే టర్న్ చేయాలి. Thank you for watching. Please subscribe to my channel. Thank you.